హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా క్రంచీగా రిబ్బన్ పకోడాని స్వీట్ షాప్ స్టైల్లో కరెక్ట్ కొలతలతో చేసి చూపించబోతున్నాను. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, చక్కగా ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే స్కూల్కి స్నాక్స్లా పంపించడానికి లేదా ఈవినింగ్ టీ టైంలో తినడానికి చాలా బాగుంటాయి. పైగా ఈ రిబ్బన్ పకోడాని ప్రిపేర్ చేయడం కూడా ఈజీయే. అలాగే ఎవరైనా ఈజీగా చేసేలాగా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ribbon pakoda కోసం ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే పెద్ద బౌల్ని తీసుకొని పిండి జల్లించుకోవడానికి జల్లించుకునే గరిటె తీసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు పొడి బియ్య పిండి తీసుకొని జల్లించుకోండి. నేను తీసుకున్న గిన్నె సైజు వచ్చేసి పావు కేజీ పిండి దాకా పడుతుందండి. సో ఈ గిన్నెతో మూడు కప్పుల దాకా పిండి తీసుకున్నాను. అలాగే నేను జల్లించుకునే గరిటె కూడా చిన్నది కాబట్టి ఒక్కొక్క గిన్నె చొప్పున జల్లించుకొని తీసుకుంటున్నాను. ఇలా జల్లించగా వచ్చినదంతా పడేసి మళ్ళీ ఒక కప్పు దాకా శనగపిండి తీసుకొని జల్లించుకోండి. మూడు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. మీరు కావాలంటే రెండు కప్పుల బియ్యపిండి, రెండు కప్పుల శనగపిండి అయినా తీసుకోవచ్చు. మీరు అలా చేసినా ఇలా చేసినా కూడా టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇలా జల్లించిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసేయండి. అంటే శనగపిండి బియ్యపిండి రెండు కూడా బాగా కలిసిపోవాలి, అంతవరకు కూడా కలపండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బియ్యపిండి శనగపిండి కలిపిన పిండిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ నిండుగా వామును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ నిండుగా సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాము ఎక్కడ తగలకుండా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ పౌడర్ని బియ్యపిండి శనగపిండిని జల్లించుకున్నాం కదా అందులోకి వేసుకోవాలి. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. వాము ఒకటే మిక్సీ జార్లో వేస్తే మెత్తగా గ్రైండ్ అవ్వదు కాబట్టి అందుకని ఈ పిండిని కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని కానీ లేదా పావు కప్పు ఆయిల్ని వేడి చేసి ఈ పిండిలోకి వేసుకొని పిండికి బాగా పట్టించాలి. పిండికి బాగా పట్టేలాగా చేత్తో రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా వెన్నని కానీ ఆయిల్ని కానీ వేయడం వల్ల ribbon pakoda బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. తినేటప్పుడు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పలచగా లేకుండా కలుపుకోవాలి.
మనం పిండి కలుపుకోవడానికి కూడా వేడి నీళ్ళు ఏమీ వేయాల్సిన పని లేదండి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళు వేసి పిండిని కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోసేయకండి. పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసి పిండిని ఈ విధంగా ఉండేలాగా కలపండి. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, అప్పుడే మనకి ribbon pakoda క్రిస్పీగా వస్తాయి. పిండిని ఇలా కలిపిన తర్వాత ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసి పక్కన ఉంచండి. మిగిలిన పిండి పైన ఏదైనా ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ పైన పెట్టేసి కవర్ చేసేయండి. అంటే పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ribbon pakoda వేసుకునే ప్లేట్ని తీసుకొని మురుకుల గొట్టంలోకి వేసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని ఇలా అప్లై చేసిన తర్వాత మనం సపరేట్ చేసిన పిండి తీసుకొని మురుకుల గొట్టంలోకి వేసుకోవాలి. పిండిని మురుకుల గొట్టంలోకి పెట్టిన తర్వాత పైన మూత పెట్టేసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో బాగా వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఈ రిబ్బన్ పకోడాని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత ఇలా ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు వేసి ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అనేది రిబ్బన్ పకోడాకి పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. లేదా విడిగా ఫ్రై చేసి అయినా కలుపుకోవచ్చు. స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఖచ్చితంగా కరివేపాకు ఫ్రై చేసి వేస్తారండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసి రెండు వైపులా కాలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ పిండి ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు ఖచ్చితంగా ఆయిల్ని ఒక థర్టీ సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో వేడి చేసి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి అప్పుడు పిండిని ఆయిల్లో ఒత్తుకోవాలి. ఆయిల్ వేడి చేయకపోతే మనకి ribbon pakoda క్రిస్పీగా అస్సలు రావండి. సో అందుకని ఆయిల్ థర్టీ సెకండ్స్ పాటు ఖచ్చితంగా వేడి చేయాలి. సో ఇదే విధంగా నెక్స్ట్ బ్యాచ్ వేసి ఫ్రై చేసుకోవాలి. మనం కలిపిన పిండి అయిపోయేంత వరకు ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి అస్సలు ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సో అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ribbon pakoda రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా ఈ ribbon pakoda చేసుకోవడం. ఈవినింగ్ టీ టైంకి పర్ఫెక్ట్ టీ టైం స్నాక్ అనమాట. ఇవి చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. అయిపోయేంత వరకు కూడా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా వస్తాయి. Ingredients అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన క్వాంటిటీ అయితే ఒక వారం పది రోజులకు సరిపడా చేశాను. దీన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మీ ఇష్టం. మీరు కూడా చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.